ఉంటానండి. అలాగేనండి. నమస్తే మేడం, వచ్చారా?
ఫోన్ ఎక్కడి నుంచి అరుణా?
ఎవరో లావణ్యట మేడం,
ఎక్కడి నుంచి?
మీతో ఏదో పర్సనల్గా మాట్లాడాలట.
లావణ్య.
వస్తే పిచ్చి మొహ, ఆ సమీర్ గాడు నా దగ్గరికి ఉద్యోగం కోసం వచ్చాడని నీకు లక్ష సార్లు చెప్పాను. అసలే ఆ రాజీ మన మీద కోపంగా ఉంది, మా ఆస్తి మొత్తం కాజేసింది. నువ్వు ఈ మాట బయట ఎక్కడన్నా అన్నావంటే అనవసరంగా నన్ను ఆ కేసులో ఇరికిస్తుందే.
నేను వెళ్తాను మేడం.
ఉండు, ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. గంగాధరం గారి ఇల్లు అమ్మకానికి పెడుతున్నట్టు పేపర్లో వేయించాలి.
అదే ఆలోచిస్తున్నాను. రాజేశ్వరి మనకు పెట్టిన గడువు దగ్గర పడుతుంది. ఆ రామచంద్రమే చేతులు ఎత్తేశాడు. అసలు ఈ రవిగాడు ఏం చేస్తున్నాడో తెలియటం లేదు. ఎలా బయటపడతామో ఏమో.
ఎవ్వరికి కనపడకుండా పారిపోండి. నా మాట మీకు వినపడిందా? పారిపోండి, గొడవ తప్పుతుంది.
అరే సేట్జీ, రండి రండి కూర్చోండి. రత్న, సేట్జీ గారు కాఫీ తీసుకురా.
అలాగేనండి.
ఇదో మీది మర్యాద ఎవడికి కావాలి? మాకు కావాల్సింది డబ్బులు. మా దగ్గర తీసుకున్న పైసలు కక్కండి ముందు.
సేట్జీ, మీ డబ్బులు మీకు పువ్వుల్లో పెట్టిస్తాం, కాకపోతే కొంచెం టైం ఇవ్వండి.
మీరు ఒట్టి పూలు మాత్రమే ఇస్తారు మాకి చెవిలో పెట్టుకోవడానికి. డబ్బు ఎక్కడి నుంచి తెస్తారు?
అదేంటి, మేము మీ బాకీ తీర్చలేనంత చేతగాని వాళ్ళ కనిపిస్తున్నావా?
మీరు చేతకాని వాళ్ళో కాదో మాకు తెలియదు. మాకు కావాల్సింది డబ్బులు, డబ్బులు.
అదేంటి సేట్జీ, మీరింత సడన్గా వచ్చి ఫోర్స్ చేస్తే మేము ఎలా తీర్చగలం? ఇచ్చేస్తాంగా.
ఎక్కడి నుంచి తెచ్చి ఇస్తారు? మీ దగ్గర ఏమి ఉందని? మీ ఆస్తులన్నీ చేయి జారిపోయినాయని మాకు తెలుసు.
ఎవరో మా శత్రువులు మా మీద చెడు ప్రచారం చేస్తున్నారు సేట్జీ. అసలు మా ఆస్తి ఎక్కడికి పోలేదు.
నేను మీకు మరీ అమాయకుల్లాగా కనిపిస్తున్నానా? ఆ రాజేశ్వర్ దగ్గర మొత్తం విషయం తెలుసుకొని వచ్చినాను. చూడు కేకే, మర్యాదగా నా డబ్బు నాకు ఇచ్చేయి, లేదా నా సంగతి నీకు బాగా తెలుసు. నెత్తురు బొట్టు నేల మీద పడకుండా ఒక్కొక్కరిని చంపేస్తాను.
సేట్జీ, ఇప్పటికిప్పుడంటే ఎలా?
అదంతా మాకు తెలియదు. ఇప్పుడే మా డబ్బు మాకు కక్కండి, లేదా మీ అందరి ప్రాణాలు వదులుకోండి.
ఇదెక్కడ దౌర్జన్యమండి? కొన్నాళ్ల వరకు మాకు డబ్బులు ఇవ్వడం కుదరదు.
అయితే మీ అబ్బాయిని ముందు చంపేస్తాను, ఆ తర్వాత రెండో శాంపిల్గా మీ అమ్మాయిని చంపేస్తా.
అమ్మో వద్దండి, తొందరపడొద్దు. నేనే పొరపాటు ఏదో నోరు జారాను, క్షమించండి.
రత్న, చంద్ర, మీరు లోపలికి పదండి.
సేఠ్జీ, మీ మాట ప్రకారమే ఏదో ఒకటి ఆలోచిద్దాం. మీరు మళ్ళీ వస్తే.
కుదరదు, మేము ఇక్కడే వెయిట్ చేస్తాం.
సరే, మీ ఇష్టం, ఇప్పుడే వస్తాను.
ఏమి నకరల్
వీల్లేదు, నేను నా నగలు ఇవ్వను.
నేను అంతే, అస్సలు ఇవ్వను.
మీరు చేసిన అప్పులకి మమ్మల్ని బాధ్యులు చేస్తే మేము ఊరుకుంటామా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ సేట్ దగ్గర తీసుకున్న డబ్బులతో మనందరం జల్సాలు చేశాం. ఆ సంగతి మర్చిపోయారా?
మొగుడు సంపాదనలోంచి పెళ్ళానికి డబ్బు ఇవ్వడం కూడా గొప్పేనా?
అందుకని మీ లాభ నష్టాల్లో మేం భాగం పంచుకోవాలా?
పిచ్చిదానిలా మాట్లాడకు. ఇప్పుడు ఆ సేటుని ఎలాగోలాగ పంపకపోతే మనందరి ప్రాణాలు పోతాయి.
అందుకని మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన నగలు వాడికి ఇవ్వాలా?
ఆస్తులపైన పర్వాలేదు, కానీ స్టేటస్ స్టేటస్ పోతే ఎలా బతకాలి? పైకి కనిపించే స్టేటస్ నగలే కదా.
స్టేటస్ నీకు పిల్లల ప్రాణాల కంటే స్టేటస్ ముఖ్యమా? బోడి నగలు ఇవాళ కాకపోతే రేపు కొనుక్కోవచ్చు. కానీ ఆ సేట్ని ఎదిరిస్తే మన ప్రాణాలుండవు. చూడు రత్న, మనకి దమ్మిడి కూడా లేదనే కదా నీ ఊహ.
మొత్తం పోయాయి, ఇంకేం మిగిలింది బావగారు? ఏమండి, మన నగలు ఇవ్వడం తప్పదా?
తప్పదు అని చెప్పడానికి నాకు నోరు రావడం లేదు.
ఇవ్వడానికి మాకు చేతులు రావడం లేదు.
రత్న, మనసు రాయి చేసుకుని నేను చెప్పినట్టు చేయండి ప్లీజ్.
ప్లీజ్
నా మాట విను. పదరా.
ఇది? ఏమిటి కేకే?
నగలు, మా భార్యల నగలు.
ఇవి మాకు ఇవ్వాల్సిన డబ్బులకు సరిపోవు.
సేట్జీ, తప్పదు, ప్రస్తుతానికి ఇవి మీ దగ్గర ఉంచండి. ఇవి మా ప్రాణంతో సమానంగా చూసుకోవాల్సిన నగలండి.
అంటే వీటితో నా పీడ వదిలించుకుందామని చూస్తున్నారా?
కాదు సేట్జీ, ఈ నగలు మేము మళ్ళీ విడిపించుకుంటాం.
మీరు అనుకుంటున్నట్లుగా మా ఆస్తులు చేజారిపోలేదు. ఓ ఇరవై శాతం మాకు వస్తుంది. అంటే అదెంతో మీరు అంచనా వేయొచ్చు. కొన్ని కోట్లు మాకు దక్కుతాయి. ఇది నిజమండి.
నమ్మమంటావా కేకే?
మీకు నమ్మకం లేకపోతే లాయర్ రామచంద్రాన్ని అడిగి తెలుసుకోండి, లేదా డాక్యుమెంట్స్ తెప్పించి చూసుకోండి.
సరే, ఈసారి ఈ నగలతో సరిపెట్టుకుంటాను. వీలైనంత త్వరగా మీరు వీటిని విడిపించుకోవాలి. సరే, వస్తా.
అలాగే సేట్జీ.
ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా మూర్తి? అరే, దీన్ని బట్టి చూస్తే అంజలి బతికే ఉందన్నమాట. అబ్బా, ఎంత మంచి వార్త చెప్పావురా. అంజలి బ్యాంక్ అకౌంట్స్ నేనే చెక్ చేయలేదే, నీకెలా తెలిసిందిరా? కరెక్టే కదూ, మర్చిపోయా. నీ పోలీసు పలుకుబడి అలాంటిది. చాలా thanks రా, thanks you very much. వీలైనంత త్వరగా ఆమె ఆచూకీ తెలుసుకోవాలి మనం. ఉంటా మరి.
ఏమండి, ఎవరితో మాట్లాడుతున్నారు?
మా స్నేహితుడితో, అదే మూర్తితో.
ఓహో, అంటే ఆ రిటైర్డ్ ఎస్ఐతోనా? అంటే అంజలిని ఎతికించే ప్రయత్నం చేస్తున్నారనమాట.
అవును, నీకెందుకు మా కబుర్లు?
ఏమంటున్నాడు? అలా అంటారేమిటి? అంజలి గురించి తెలుసుకోవాలని నాకు మాత్రం ఉండదా?
అంజలి బతికే ఉంది. చాలా.
చాలదు. ఏదో పర్సనల్ అకౌంటు అంటున్నారు, ఏమిటి?
అంజలి ఈ మధ్యనే బ్యాంకుకు వెళ్ళి తన అకౌంట్లో ఉన్న డబ్బంతా డ్రా చేసుకుందట. దీన్ని బట్టి మేము తెలుసుకున్నది ఏంటంటే అంజలి బ్రతికే ఉందని, ఎలాంటి అఘాయిత్యమూ చేసుకోలేదని.
ఏమిటేమిటి, అంజలికి పర్సనల్ అకౌంటా? ఎక్కడదబ్బా?
అంజలికి వాళ్ళ అమ్మా నాన్న పంపుతున్న డబ్బు నువ్వు నొక్కేస్తున్నావని తెలిసి పర్సనల్గా కొంత డబ్బు ముందే తీసేసి బ్యాంకులో వేస్తూ వచ్చాను.
అమ్మో అమ్మో అమ్మో, ఎంత మోసం, ఎంత మోసం! నాకు తెలియకుండానే నా వెనకాల ఇంత పెద్ద గోతులు తీస్తారా?
మోసం మాది కాదే, నీది. ఆ పిల్ల డబ్బంతా తినేసి తిండి కూడా పెట్టకుండా మార్చావు. రేపు అంజలి పెళ్ళేం చేస్తావులే అని ముందు జాగ్రత్త చర్యగా అలా చేశాను.
ఓరి దేవుడు, అది వెళ్ళిపోవడమే కాకుండా నా డబ్బు కూడా పట్టుకుపోయిందా?
నీకు తగిన శాస్తే జరిగిందిలే, కానీ అంజలి గురించి ఇప్పటికైనా రాజీకి ఫోన్ చేసి చెప్తాను.
మీరు ఆ పని చేస్తే మీ కళ్ళ ముందే నేను విషం దాగి చస్తాను.
చావు చావవే, నేను ఇంకాపను. కనీసం ఆ తర్వాతైనా నిశ్చింతగా బ్రతుకుతాను.
నన్ను నన్ను అంత మాట అంటారా?
అంటానే అంటాను. నీ మూలంగా నేను ఎంత చిత్రవధ అనుభవిస్తున్నానో నీకేం తెలుసు? నువ్వు చస్తే నాకు పీడ విరగడైపోతుంది.
ఒరే సీనుగా, ఏంట్రా మాటలు?
ఉన్నమాటే అంటున్నాను. ఇది మనిషి కాదు, రాక్షసి. తల్లి కూతుళ్లను విడదీసిన పాపం దీనికి తప్పకుండా చుట్టుకుంటుంది.
ఏం చుట్టుకోదు, నేనంతా విన్నాను గాని ఆ అంజలి సంగతి మర్చిపోరా. దాని గురించి తెలిసేంత వరకు రాజీ చుట్టుపక్కలకి రాదు. నువ్వేం బాధపడకు.
అంజలి దొరకనందుకు పడే బాధ కన్నా ఆ రాజీతో అబద్ధమాడానే అన్న బాధ ఎక్కువగా ఉంది నాకు. మీకేమర్థమవుతుందా బాధ?
అత్తయ్య, ఈయన చెప్పేస్తాడా?
చూద్దాం.
ఊరుకోమ్మా, ఊరుకో, ఏడవకు. ఊరుకోమ్మా, ఏడవకు.
ఏడుపు తప్ప ఇంక నాకేం మిగిలిందమ్మా? కన్న కూతురు సుఖ సంతోషాలు కూడా కోరుకోలేని తండ్రికి పుట్టాను కదా.
వద్దే, అలా మాట్లాడకు.
ఇంకా మొండి మనిషిని కాబట్టి ఇంత కష్టం వచ్చినా ప్రాణాలతో ఉన్నాను, నీ ఎదురుగా కూర్చొని మాట్లాడగలుగుతున్నాను. అదే ఇంకొకరైతే ఈ పాటికి ఊరేసుకునేవాళ్ళు.
రత్న, ఏంటి ఆవేశం? కొంచెం నెమ్మదించవే.
ఆ నెమ్మది నీకేం తెలుస్తుందమ్మా నా బాధ? కూతురికి డబ్బు కట్టి చదివించుకోలేనంత నీచమైన స్థితిలో ఉన్నావు. దానికి కారణం మీ ఆయన కదూ. ఎప్పుడు పల్లెత్తి మాట కూడానని మా ఆయన యాసిడ్ పోసి కాల్ చేస్తానన్నాడు. గట్టిగా ఏదైనా అడిగితే కొడుతున్నాడమ్మా. దానికి కారణం మీ ఆయన కదూ. అసలు నేనంటే ఆయనకి ఎందుకు ఇంత కక్ష?
రత్న,
ఒకసారి అడిగి తెలుసుకుందామని వచ్చాను.
నీ మొహం అనవసరంగా నువ్వేదేదో ఊహించుకుంటున్నావు. మీ మామగారు ఆస్తిపోతే మా ఆస్తి నీది కదా.
అబ్బా, ఎంత గొప్పగా చెప్పావమ్మా. మా మామగారు ఆస్తి మాకు కాకుండా చేసింది మా నాన్న, తను సంపాదించిన ఆస్తి మాకు దారిపోస్తాడా? నువ్వు ఈ మాట అంటే మాత్రం నేను నమ్మాలా? చాలే ఊరుకోమ్మా.
నువ్వు కోపంలో ఉన్నావు కాబట్టి అలా అంటున్నావు. నిన్ను నేనిప్పుడు నమ్మించలేను. సరే, మీ నాన్నగారు రాని మాట్లాడదాం. అదిగో మీ నాన్నగారు వస్తున్నారు. ఆయనతో ఆవేశంగా ఏదేదో వాగేసి వచ్చిన పని పాడు చేసుకోకు. కాస్త నిదానంగా మాట్లాడు.
అమ్మా రత్న, ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
ఇప్పుడే వచ్చాను.
ఇంత రాత్రి రావడం ఎందుకు?
నేను రాలేదు, మీరే రప్పించారు.
నేనా? నేనేం ఫోన్ చేయలేదు రమ్మనమని.
మీరెందుకు ఫోన్ చేస్తారు? కూతురు చచ్చిందో బతికిందో చూడాల్సిన అవసరం మీకెందుకు ఉంటుంది? మీరు చేసిన ఘనకార్యానికి మీతో చెప్పి తల బాదుకుని చావాలని వచ్చాను.
ఇంకా నీ బుద్ధి మాట మారలేదు, అలాగే ఉన్నావు.
అంతేనా? అలా అనేసి చేతులు దులిపేసుకోవడమేనా నాన్న కన్న తండ్రిగా మీ బాధ్యత?
అంటే నా బాధ్యతలు తెలియజెప్పడానికా ఇంత రాత్రి వచ్చావు?
ఇక్కడ గుండె మండిపోతుంది.
దేని గురించో?
ఆ దేని గురించో చేసిందంతా చేసావు, ఇలా కూర్చొని తీరిగ్గా ప్రశ్నలు వేస్తున్నావు, నా కొంప ముంచావు.
అక్కడ నా మొగుడు నన్ను యాసిడ్తో కాల్చి చంపుతానంటున్నాడు.
మూర్ఖుడు, ఇంకా పొగరు తగ్గలేదు. గంగాధరం గారు బ్రతికున్నంతకాలం కాల్చుకు తిన్నాడు, ఇప్పుడు నిన్ను కాల్చుకు తింటానంటున్నాడా? ఇంతకీ ఎందుకంత కోపం?
చేతిలో డబ్బు లేదు. ఐశ్వర్యం డొనేషన్ కట్టి మెడిసిన్లో జాయిన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలు ఏం చేయాలో కూడా తోచడం లేదు.
దానికి నేనేం చేస్తాను? అది మీ బాధ్యత, మీరే చూసుకోండి.
అదేంటండి ఎలా అంటారు? వాళ్ళని కష్టాలు పడుతుంటే మీరేం పట్టించుకోరా?
పట్టించుకోవాల్సిన అవసరం నాకేముంది? నీతి నిజాయితీ లేకుండా ఇంతవరకు తెచ్చుకున్నది వీళ్ళు. పోనీ ఇకనైనా మారతారంటే అది లేదు, ఇంకా మూర్ఖంగానే ప్రవర్తిస్తున్నారు.
అంటే మీరు చెప్పదలుచుకున్నదేంటి? మా చావు మమ్మల్ని చావమనేగా?
అది నిర్ణయించుకోవాల్సింది మీరు.
నాన్నగారు, ఒకే ఒక మాట మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను. మా ఆస్తి మాకు కాకుండా చేసినందుకు గాను నా కూతురు చదువుకి డబ్బు ఇస్తారా లేదా?
నేనెందుకు ఇస్తాను? మీ ఆయన్నే కష్టపడి సంపాదించి కట్టుకోమను.
ఛీ, నువ్వు అసలు తండ్రివేనా? సిగ్గు విడిచి నేను నిన్ను డబ్బు అడగడానికి వస్తే నా చెప్పుతో నేనే కొట్టుకునేటట్టు చేసావు. చిచి!
రత్న, ఒసే రత్న, ఆగవే రత్న, ఆగు. ఏమండి వెళ్ళిపోతుందండి, ఆపండి. ఛీ, మీరసలు మనుషులు కాదు, మీకు అసలు మానవత్వం లేనే లేదు.
అవును, వాళ్ళు మారేంత వరకు నేను ఇలాగే ఉంటాను.
రవి, ఇక్కడ పరిస్థితులన్నీ నేను ఎప్పటికప్పుడు నీకు చెప్తూనే వచ్చాను కదా. కేసు రాజీకి అనుకూలంగా ఉంది, అందుకే కష్టం అంటున్నానయ్యా.
మీరే అలా అంటే ఎలా? మనం ఏ పనైనా చేయగలం. దయచేసి ఏదో ప్లాన్ ఆలోచించండి. దొంగదారిలో మన ఆస్తి మనకు దక్కేలా చూడండి.
ఏంటయ్యా, నేనేమైనా చేతులు ముడుచు కూర్చున్నాను అనుకున్నావా? దారం లాంటి సందటి ఆధారం దొరికితే చాలు, కేసు మన వైపు తిప్పేస్తాను. కానీ నాకు అలాంటి అవకాశం ఇప్పటిదాకా రాలేదు.
అబ్బా, ఏదో ఒకటి ఆలోచించండి సార్. నేను అదే పనిలో ఉన్నాను కదా.
అంటే ఏం చేయబోతున్నావు?
చెప్పను, చేసి చూయిస్తాను.
<laughs> రవి, డాక్టర్లతోటి లాయర్లతోటి అబద్ధాలు ఆడకూడదయ్యా, ఏ పాయింట్ దాచకూడదు.
చెప్తాను సార్, కాస్త ఓపిక పట్టండి.
ఫోన్ పెట్టేస్తున్నాను.
అలాగే.